Hello everyone, welcome to Mounika vantashala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ కర్రీ చూస్తూనే ఎలా అనిపిస్తుంది? తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదా. ఇది నార్మల్ egg curry కాదండి, చాలా టేస్టీగా ఉండే ఫుల్ క్రీమీ ఫ్లేవర్తో ఉండే Afghani egg curry అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు మనం నార్మల్ egg curry వండుకుంటాం కదా, ఇలా ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. అది మర్చిపోయి ఇదే కర్రీ మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది ఈ కర్రీ మాత్రం. ఈ కర్రీలో మనం పొడి కారం యూజ్ చేయం కాబట్టి చాలా మైల్డ్గా క్రీమీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. తప్పకుండా వండి పెట్టండి. అది ఎలానో చూసేద్దాం. ముందుగా మనకు కావాల్సిన ఎగ్స్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ పోసి కొంచెం రాక్ సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. వాష్ చేయడం ఎందుకంటే ఎగ్స్ పైన ఏమైనా డస్ట్ ఉంటే వాష్ చేయడం వల్ల పోతుంది అన్నట్టు. తర్వాత ఈ స్పెషల్ egg curry కోసం ఇలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఈ పేస్ట్ ఎలా చేసుకుందామో చూద్దాం. ఈ పేస్టే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనము కర్రీకి కావాల్సిన ఉల్లిపాయలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారాన్ని బట్టి ఎక్కువ తక్కువగా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి నుండే మనకు కర్రీకి కావాల్సిన కారం వస్తుంది కాబట్టి చూసి వేసుకోండి. అలాగే వెల్లుల్లిని ఇలా పొట్టు తీయాలి. అల్లంని ఇలా చిన్న ముక్కలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఐదారు కాజులను కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అయితే సరిపోతుంది. ఈలోపు ఎగ్స్ కూడా మంచిగా ఉడికిపోతాయి. ఎగ్స్ పొట్టు తీసి నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎగ్స్ ఎక్కువగా తింటూ ఉంటారా? ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా ఫ్యామిలీ మెంబర్స్కి ఎగ్స్ అంటే చాలా ఇష్టము. డిఫరెంట్ డిఫరెంట్గా వండుతూ ఉంటాను. అందులో ఇదే టైపు ఈ కర్రీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ వేడి కానివ్వాలి. ఇదే ఆయిల్లో కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసి ఆయిల్లో కొంచెం ఫ్రై కానివ్వాలి, మరీ ఎక్కువగా కాదు. ఒకవేళ ఎక్కువ ఫ్రై అయితే కారం మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం మాత్రమే. ఇలా ఆయిల్లో రెండు ఇంగ్రీడియంట్స్ కలుపుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత ఎగ్స్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఎగ్స్ లేయర్ పైన క్రిస్పీగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎగ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేయండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన వేరే బౌల్ పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ మంచిగా వేడి కానివ్వాలి. ఇలా కొద్దిసేపటికి ఆయిల్ వేడైపోతుంది. అప్పుడు నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా బండ పువ్వు, బిర్యానీ ఆకు వేసి మంచిగా వేగనివ్వాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ని కూడా వేసేయండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోతుంది. ఇది ఆయిల్లో ఫ్రై కావడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకంటే మనం ముందుగా ఆనియన్స్ని పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేయలేం కదా, కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. మీడియం ఫ్లేమ్లో ఓపికతో మంచిగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొద్దిసేపటికి మనం వేసిన పేస్ట్ నుండి ఆయిల్ పైనకు వచ్చేసి మంచిగా రెడీ అవుతుంది. చూడండి, ఆయిల్ పైనకు వచ్చింది కదా. ఇప్పుడు ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు వేయాలి. అలాగే ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, మిరియాల పొడి కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇందులో మిరియాల పొడి స్కిప్ చేయొద్దు, చాలా టేస్ట్ ఉంటుంది దీంట్లో మాత్రం. ఎందుకంటే మనం పొడి కారం వేయట్లేదు కాబట్టి ఈ మిరియాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇందులో. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇప్పుడు పెరుగుని వేసుకోవాలి. పెరుగు వేసి మరొకసారి మంచిగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ని కర్రీలో యాడ్ చేయాలి. ఎగ్స్ వేసి నెమ్మదిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ని యాడ్ చేయాలి. దీనివల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్కి మంచిగా పడతాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకుంటే పాల మీద మీగడ ఉంటుంది కదా, దాన్ని కూడా మంచిగా స్మాష్ చేసి ఇలా వేసుకోవచ్చు. ఈ ఫ్రెష్ క్రీమే ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్. తప్పకుండా ట్రై చేయండి, స్కిప్ చేయొద్దు. ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైనకు తేలేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
కొద్దిసేపటికి మూత తీసి చూస్తే కర్రీ ఇలా మంచిగా ఉడకడం స్టార్ట్ అవుతుంది. అంతే, మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. నాకు ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దించేస్తామనే ముందు కొత్తిమీర చల్లుకొని మరొక వన్ మినిట్ ఉడికించుకోండి. పచ్చిగా కొత్తిమీర తినే అలవాటు ఉన్న వాళ్ళు ఇప్పుడే స్టవ్ని ఆఫ్ చేయొచ్చు, కానీ నాకు మా ఫ్యామిలీ మెంబర్స్కి అలా నచ్చదు కాబట్టి ఇలా కొత్తిమీర చల్లుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకుంటాను. అంతే, వన్ మినిట్ తర్వాత మూత తీసి చూస్తే tasty tasty Afghani egg curry ready. చాలా బాగుంది కదా. ఆయిల్ పైనకు వచ్చేసి క్రీమీ స్ట్రక్చర్తో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీలైతే ఒక హైప్ ఇచ్చి వెళ్ళండి. Thank you so much.